అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరపప్పు గోధుమ పిండితో కచోరీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఎలాంటి కూరగాయలు అవసరం లేదు, కనీసం ఉల్లిపాయ కూడా వాడమండి. అయినా సరే చాలా రుచిగా ఉంటాయి, అందరికీ నచ్చుతాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ టైంలో కనుక చేసి పెట్టారంటే ఈ కచోరీ విత్ టీతో చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ముందుగా ఈ కచోరీల కోసం ఓ చిన్న కప్పు పెసరపప్పుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. మీకు టైం లేకపోతే వేడి నీళ్ళలో నానబెట్టారంటే హాఫ్ అన్ అవర్లోనే నానిపోతాయి. ఇలా నానిన పప్పునైతే ఒక కప్పు తీసుకోవాలి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. మామూలుగా అయితే కచోరీల కోసం మైదా వాడతారు, మనం మైదా అన్హెల్దీ కాబట్టి గోధుమ పిండి వాడుతున్నాము. ఇక ఒక స్పూన్ వాముని క్రష్ చేసుకొని ఇందులో వేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక రెండు లేదా మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటాయి కచోరీలు. ఇక ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండిలో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనకి పిండి అంతా ఆయిల్ పట్టుకొని ఇలా ముద్దలాగా అవ్వాలి, పొడి పిండే. అలా ఉంటే మనకి కరెక్ట్గా ఉన్నట్లే. ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కొంచెం సాఫ్ట్ ముద్దలాగా తడుపుకోండి. చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా ఇలా ముద్దలాగా తడుపుకొని దీని మీద మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోండి. ఈలోపు మిక్సీ జార్ తీసుకొని నానబెట్టుకున్న పెసరపప్పుని నీళ్లు లేకుండా మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా అక్కడక్కడ మనకి పెసరపప్పు పలుకులు తెలుస్తూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ మసాలా కోసం మిక్సీ జార్లో ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మిరియాలు ఒక పది పన్నెండు దాకా తీసుకోండి. ఒక స్పూనున్నర దాకా ధనియాలు తీసుకోండి. నేను ధనియాలు క్రష్ చేసుకున్నవి ఉంటే అవి వేసుకున్నాను. అండ్ ఒక రెండు ఎండుమిర్చి వేసుకొని మెత్తగా కాకుండా ఇలా కాస్త పలుకు పలుకుగా ఉండేట్లుగా మసాలానైతే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు వేసుకొని ఇవి చిటపట్లాడిన తర్వాత ఇంగువ వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇది కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కరివేపాకులు, ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా వేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. ఒక టెన్ సెకండ్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ శనగపిండి కూడా వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న పెసరపిండి ఉంది కదా, ఆ పెసరపిండి మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని వేసుకొని మసాలా అంతా బాగా పట్టేంత వరకు కలుపుకోండి. ఫైనల్గా మనకి ఇదంతా డ్రైగా పౌడర్ లాగా అయిపోవాలి. అప్పటి వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఇలా ముద్ద మొత్తం డ్రైగా అయిపోయేంత వరకు ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఫ్రై చేసుకోండి. రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి ఒకేసారి. ఇలా ఉప్పు అంతా ఇందులో బాగా కలిసి కరెక్ట్గా మనకి ఇది పౌడర్ లాగా అవటానికి కొంచెం టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అలా. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తున్నాను. చక్కగా చాలా వరకు పొడి పొడిగా అయిపోయింది కదా. ఇంకా కొంచెం డ్రైగా అయిపోయిన తర్వాత కాస్త కసూరి మేతి వేసుకొని ఇది కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఉంటే కొత్తిమీర తరుగు కూడా వేసుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఈలోపు మనకి గోధుమ పిండి కూడా నానిపోయింది. చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది. ఒక్కో పిండి ముద్దని తీసుకొని ఇలా కచోరీ చేసుకోవటానికి వీలుగా ఒత్తుకోవాలి. తర్వాత ఒక రెండు స్పూన్లు ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా స్టఫింగ్ని పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా పిండిని మొత్తాన్ని క్లోజ్ చేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసేయండి. ఇలా చేసుకున్న పాకెట్ని చేత్తోనే కచోరీలాగా ప్రెస్ చేసుకుంటూ కొంచెం స్ప్రెడ్ చేసుకోండి. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఇలా కచోరీలాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మరీ పల్చగా అయితే రావు, ఇలా కొంచెం మందంగా ఉంటేనే బాగుంటాయి. ఇలా కలుపుకున్న పిండి ఇంకా చేసుకున్న స్టఫింగ్తో కచోరీలను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, మరొకసారి చూపిస్తున్నాను చూడండి. పిండి ముద్దని తీసుకొని చేత్తోనే మనం పాకెట్ లాగా రోల్ చేసుకొని మధ్యలో స్టఫింగ్ని పెట్టేసుకోవాలి. ఇలా స్టఫింగ్ని పెట్టుకొని చుట్టూ ఎడ్జెస్ని క్లోజ్ చేసుకుంటూ ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి కచోరీలని ఒత్తుకోవటమే. స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కచోరీలను అయితే చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాము. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు, లైట్గా వేడిగా ఉంటే సరిపోతుంది. ఇందులో కచోరీలను వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చాలా చక్కగా ఫ్రై అవుతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే పైన కలర్ అయితే వస్తాయి కానీ లోపల సరిగ్గా ఉడకవు. సో స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే పద్ధతిలో మిగిలిన కచోరీలను కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువేమీ పీల్చవండి, చాలా తక్కువ ఆయిల్తో ఫ్రై అయిపోతాయి. ఈ వీటితో కాంబినేషన్గా నంచుకోవటం కోసం పచ్చిమిర్చిని కూడా సాల్ట్లో డిప్ చేసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకున్నాను. ఇక కచోరీలను అయితే మొత్తాన్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. లోపలి వరకు పర్ఫెక్ట్గా ఉడికి చాలా చాలా రుచిగా అనిపించాయి. వీటికి కాంబినేషన్గా ఎలాంటి చట్నీ కానీ ఏమీ అవసరం లేదు. సాస్తో కానీ లేదా కొంచెం స్వీట్ పెరుగు విత్ సాస్తో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. లోపల స్టఫింగ్ కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఓపెన్ చేసుకుని పైన స్వీట్ కర్డ్ కానీ లేదా సాస్ కానీ వేసుకొని సర్వ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.